మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్తో Kollywood star director Mani Ratnam meeting జరిగిందా? ఇది నిజంగా హాట్ టాపికే. అలా అని మణిరత్నంతో ఎన్టీఆర్ మూవీ ప్లానింగ్ జరిగితే మంచిదే అంటే కానే కాదు. అలా అని మణిరత్నాన్ని లైట్ తీసుకునే పరిస్థితి లేదు. దీనికి తోడు ఊరకనే రారు మహానుభావులంటారు. అలాంటి స్టార్ డైరెక్టర్ టైంపాస్ కోసం వచ్చి కలవడు. విచిత్రం ఏంటంటే ఎన్నో క్లాసిక్స్ తీసిన దర్శకుడితో ఎన్టీఆర్ మీటింగ్ అంటే టాలీవుడ్తో పాటు కోలీవుడ్లో కూడా హాట్ టాపిక్ అవుతుంది. కానీ ఎక్కడా వీళ్ల కాంబోలో మూవీ అని కానీ ఇంకోటని కానీ వార్తలు రాలేదు. కనీసం గుసగుసలు వినిపించలేదు. ఇంతకీ ఎందుకే సడన్ మీటింగ్? వార్ టూని పూర్తి చేసి డ్రాగన్ గా పూర్తిగా సెట్స్కే పరిమితం అవ్వాలనుకుంటున్న తారక్ దేవరా టూ కూడా కమిట్ అయ్యాడు. నెల్సన్ దిలీప్ కి కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. అంటే మరో రెండు మూడేళ్ల వరకు తను అవైలబుల్ గా ఉండడు. అలాంటప్పుడు మణిరత్నంతో ఎన్టీఆర్ మీటింగ్ అనుకున్న మతలబేంటి? ఇంతకీ ఫ్యాన్స్ కంగారు పడాలా, పండుగ చేసుకోవాలా? Have a look.
Man of masses N T R War two షూటింగ్ని కేవలం పదిహేను రోజుల షెడ్యూల్తో పూర్తి చేసే పనిలో ఉన్నాడు. ఐదు రోజుల్లో సింగిల్ సాంగ్ని, పది రోజుల్లో పెండింగ్ షూటింగ్ని పూర్తి చేస్తాడు. ఆ తర్వాత పూర్తిగా డ్రాగన్ షూటింగ్తోనే బిజీ కాబోతున్నాడు తారక్. అలాంటి టైంలో సడన్గా ఎన్టీఆర్ మణిరత్నం మీటింగ్ మైండ్ బ్లోయింగ్ అనే చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ ఓర మాస్ హీరో, అక్కడ అతి భయంకరమైన క్లాస్ డైరెక్టర్. ఈ ఇద్దరికి ఇమేజ్ పరంగా, దారుల పరంగా పొంతనే లేదు. అయినా అది అసలు కారణం కానే కాదు. తమిళ దర్శకులతో తెలుగు హీరోలకి కలిసి రాదని, మరీ ముఖ్యంగా మణిరత్నం అవుట్డేట్ అయిన దర్శకుడనే అభిప్రాయం ఉంది. కానీ ఓకే బంగారం, నవాబ్, పొన్నియిన్ సెల్వంతో హీస్ బ్యాక్ అనిపించుకున్నాడు. కాబట్టి సక్సెస్ విషయంలో మరీ శంకర్లా దిక్కుమాలిన సినిమాలతో కొట్టుకుపోయే పరిస్థితి అయితే మణిరత్నానికి రాలేదు. కాకపోతే ఇప్పుడే మీటింగ్ ఏంటా అన్న డౌట్ రాక తప్పదు. నిజానికి మణిరత్నం తమిళ హీరోలతో తప్ప తెలుగు వాళ్లతో సినిమా చేయడనే కామెంట్ ఉంది. కానీ తను చాలాసార్లు తెలుగు హీరోలతో ప్రాజెక్టులు ప్లాన్ చేశాడు. మహేష్ బాబుతో నవాబ్ మూవీ టైంలో కలిసిన మణిరత్నం అలా ఆ సినిమా కథతో తనను ఒప్పించలేకపోయాడు. అదీ కాక ఓకే బంగారం మూవీ నిజానికి గ్లోబల్ స్టార్ రామ్ చరణ్తో ప్లాన్ చేశాడు మణిరత్నం. కానీ అది పాసిబుల్ కాలేదు. కాబట్టి తెలుగు హీరోలతో మణిరత్నం సినిమాలు ప్లాన్ చేయడం, వాళ్ళని కలవడం లాంటివి గతంలో కూడా జరిగాయి. కాబట్టి కలిసినంత మాత్రాన ప్రాజెక్ట్ ఓకే అవుతుంది అనలేం. డిపెండ్స్ ఆన్ స్క్రిప్ట్ కాబట్టి కథ నచ్చితే ఎన్టీఆర్ మణిరత్నం ప్రాజెక్ట్ ఓకే అవ్వచ్చు. ఆల్రెడీ సందీప్ రెడ్డి వంగాతో ముంబైలో ఓసారి, హైదరాబాద్లో ఓసారి ఎన్టీఆర్ మీటింగ్ జరిగింది. ముంబై మీటింగ్ యాక్సిడెంటల్ అనుకుంటే హైదరాబాద్లో జరిగింది మాత్రం వాంటెడ్గా జరిగిందే. అందుకే ఆ కాంబినేషన్ మీద ఆల్రెడీ పుకార్లు వచ్చాయి. తను స్పిరిట్, యానిమల్ పార్క్తో కమిట్ అవ్వడం వల్ల ఆ కాంబో ఇప్పట్లో సాధ్యం కాదని తేలింది. కానీ మణిరత్నానికి మాత్రం థగ్ లైఫ్ తర్వాత ఏదీ ఫిక్స్ కాలేదు. కాబట్టే డ్రాగన్ తర్వాత మణిరత్నం ప్రాజెక్ట్ ఏదైనా పట్టాలెక్కుతుందా అన్న డౌట్లు పెరిగాయి. కాకపోతే ఇది ప్లస్సా మైనస్సా అని ఆలోచిస్తే మణిరత్నం మూవీ అంటే తమిళనాడు తెలుగు హీరోకి మార్కెట్ పెరిగినట్టే.
నార్త్లో, కర్ణాటకలో, యూఎస్లో తెలుగు హీరోలు దూసుకెళ్తున్నారు. కానీ కోలీవుడ్ మార్కెట్లో జెండా పాతలేకపోతున్నారు. ఆ కొరతే మణిరత్నం మూవీతో తీరే ఛాన్స్ ఉంది. కానీ మణిరత్నం కెరీర్లో హిట్స్ కంటే ఫ్లాప్లే ఎక్కువ. అందుకే ఈ కాంబినేషన్ సెట్ అవుతుందో లేదో కానీ అప్పుడే కోడిగుడ్డు మీద ఈకలు పీకడం మొదలైంది.